కృష్ణానగర్ శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం పక్కన ఉన్నాం. ఈ రోడ్డు కూడా చూసినట్టయితే అక్కడ ఆ రోడ్డు తవ్వి ఉంది, ఇక్కడ ఈ రోడ్డు కూడా తవ్వి ఉంది. చూడొచ్చు ఎందుకు తవ్వారు, ఎట్లా ఇంత అర్ధాంతరంగా వదిలేశారు అని చెప్పేసి కూడా చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. అది జూమ్ చేసుకోమ్మా. ఇక్కడ తవ్వారు, అడ్డదిడ్డంగా వదిలిపెట్టినటువంటి పరిస్థితి. ఎందుకు ఇట్లా తవ్వుతున్నారు ఏంది అనేది అర్థం కానటువంటి పరిస్థితి. చూడొచ్చు, అక్కడ పోయే కార్లకు కానీ బైక్ల, ద్విచక్ర వాహనాల మీద పోయేటువంటి వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. తవ్వి ఎక్కడికక్కడ నిర్దాక్షిణ్యంగా అర్ధంతరంగా ఆపేస్తున్నారు. ఎక్కడైనా తవ్వి అదంతా అట్నే రాళ్ళు రప్పలు అన్నీ అట్లా వాటితోటే వదిలేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. కొంతమందిని అడిగితే మాత్రం ఇక్కడ కార్పొరేటర్ ఉన్నాడా లేడా అనేది కూడా మాకు తెలియదు అని చెప్పేసి అంటారు. అంటే ఎన్నికలు వచ్చే ముందు మాత్రం కనబడతారు, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ స్వలాభం చూసుకుంటారని చెప్పేసి వాళ్ళ మాటలు అయితే కొంతమంది చెప్తున్నారు. ఇదే క్రమం చూడొచ్చు మనం. ఇదంతా ఇప్పుడు రాత్రిపూట వచ్చిరనుకోండి, గుంతలలో పడితే వాళ్ళకి ఇక దేవుడే శరణ్యం అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. చూడొచ్చు, మొత్తం గుంతలే రోడ్డు. ఏ రోడ్డు చూసినా కూడా మొత్తం తవ్వి కంకర్రాలతో వదిలేసినటువంటి పరిస్థితి.